Farm T V viewers, ప్రేక్షకులు, సబ్స్క్రైబర్స్ అందరికీ నమస్తే అండి. ఈరోజు మన వీడియోలోని టాపిక్ వచ్చేసరికి సోనాలి అసలు ఒరిజినల్ బ్రీడా లేదా క్రాస్ బ్రీడా? ఒరిజినల్ బ్రీడ్ అయితే ఎలా ఉంటుంది, క్రాస్ బ్రీడ్ అయితే ఎలా ఉంటుంది? ఆల్రెడీ ప్రీవియస్ వీడియో ఒకటి సోనాలి గురించి తీయటం జరిగింది. ఆల్రెడీ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. దాంట్లో లాభాలు ఎలా ఉంటాయి, నష్టాలు ఎలా ఉంటాయి, చిన్న రైతులకు ఎలా అయితే చిన్న రైతులకైతే ఎలా ఉంటుంది, పెద్ద రైతులైతే ఎలా ఉంటుంది, వీటి గురించి ప్రీవియస్ వీడియోలో సోనాలి గురించిన ప్రీవియస్ వీడియోలో డిస్కస్ చేశాము. ఈ వీడియోలో వచ్చేసరికి ముఖ్యంగా సోనాలి అసలు ఒరిజినల్ బ్రీడా కాదా, ఈ విషయం గురించి తెలుసుకుందాం. చాలామంది నేను కనుక్కున్న వాళ్ళు కానీ, లేదా నాకు చెప్పిన వాళ్ళు కానీ, లేదా నేను ఎక్కడైతే పిల్లలు తీసుకున్నాను, ఇప్పుడు మీకు కనిపిస్తున్నటువంటి పిల్లలు నేను వేసినటువంటి సెకండ్ బ్యాచ్, నేను మోసపోయినటువంటి సెకండ్ బ్యాచ్కి సంబంధించినటువంటి పిల్లలు. నేను టూ బ్యాచెస్ వేసాను. ఒక బ్యాచ్ వచ్చేసరికి నూట ఇరవై పిల్లలు, రెండో బ్యాచ్ వచ్చే వచ్చేసరికి నూట డెబ్బై పిల్లలు వేసాను. ఇందులో ఇది సెకండ్ బ్యాచ్ అండి. నూట ఇరవై పిల్లలకి వీటికి నెలన్నర గ్యాప్ ఉంటుంది, దగ్గర దగ్గర నలభై ఐదు రోజులు గ్యాప్ ఉంటుంది. ఈ రెండు వచ్చేసరికి అసలు ఒరిజినలా కాదా సోనాలి అనేది నేను నా అబ్జర్వేషన్లో లేదా నేను తర్వాత నేను వేసిన తర్వాత తెలుసుకున్నటువంటి కొన్ని విషయాలు, ఇది ఒరిజినలా కాదా అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకోవటానికి ప్రయత్నిద్దాం. ముఖ్యంగా నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం, నాకు వచ్చినటువంటి అనుభవం ప్రకారం సోనాలి అనేది ఒరిజినల్ బ్రీడ్ కాదు. నిజంగా అండి, మీరు నమ్మినా నమ్మకపోయినా సోనాలి అనేది ఒరిజినల్ బ్రీడ్ కాదు, ఇది క్రాస్ బ్రీడ్. కాకపోతే చూడటానికి కొద్ది గొప్ప నాటుకోళ్ళ ఉంటుంది, కొంచెం వాతావరణాలకి తట్టుకుంటుంది కాబట్టి దీన్ని ఒరిజినల్ అని, ఇది బంగ్లాదేశ్ బ్రీడ్ అని, లేదా మన స్టే మన కంట్రీలోనే వేరే స్టేట్కి సంబంధించినటువంటి బ్రీడ్ అని చాలామంది ఎవరైతే హ్యాచరీస్ వాళ్ళు కానీ లేదా పెద్ద రైతులు ఎవరైతే ఉన్నారో, వేల సంఖ్యలో ఫార్మింగ్ చేస్తున్నటువంటి పెద్ద రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పేటువంటి విషయం ఇది బంగ్లాదేశ్ బ్రీడు లేదా మన ఇండియాలో వేరే స్టేట్కి సంబంధించినటువంటి బ్రీడ్ అని చెబుతున్నారు. నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఇది ముమ్మాటికి క్రాస్ బ్రీడే, కాకపోతే వాతావరణాన్ని మాత్రమే తట్టుకుంటుంది, అంతేగాని ఇది ఎట్టి పరిస్థితుల్లో ఒరిజినల్ బ్రీడ్ అంటే మాత్రం నేను నమ్మను. మిగతా వాళ్ళకు కూడా ఇది ఒరిజినల్ బ్రీడ్ అని నేను సజెస్ట్ చేయను. ఎందుకు అంటే చిన్న ఎగ్జాంపుల్ అండి, అసలు బ్రీడ్ అనేది దానిని అదే, అంటే దాని సంతతిని అదే డెవలప్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉంటే అసలు బ్రీడ్ అనేది ఎలా డెవలప్ అవుతుంది అంటే, ఇంకా మీకు వివరంగా చెప్పాలంటే అది పెట్టినటువంటి గుడ్డుని అదే పొదిగి పిల్లలు చేయలేని సిచ్యువేషన్లో ఉంటే అది ఎలా ఒరిజినల్ బ్రీడ్ అవుతుంది, అది ఎలా బ్రీడ్ని డెవలప్ చేసుకుంటుంది? అంతేకాండి. ఇప్పుడు మనం ఏదైనా ఒరిజినల్ నాటుకోడిని చూసాము, అదేం చేస్తుంది? అదే ఒక ఎనిమిది గుడ్లో, పది గుడ్లో, పన్నెండు గుడ్లో, పదిహేను గుడ్లో సమ్ ఎంతైనా సమ్ ఎగ్స్ పెడుతుంది, అదే పిల్లలు చేస్తుంది. ఆ పది గుడ్లలో నుంచి ఒక ఐదు పిల్లలు ఆరు పిల్లలు సమ్ వస్తాయి. బట్ కాకపోతే ఇది ఏదైతే సోనాలి ఉంటుందో అది మాత్రం దాని గుడ్డు పెడుతుంది కానీ దాని గుడ్డుని అదే పొదగలేదు, పిల్లలు చేయలేదు. మరి అదే పొదిగి పిల్లలు చేయలేని సిచ్యువేషన్లో ఎలా దాని బ్రీడ్ని డెవలప్ చేసింది? ఇన్ని వేల సంఖ్యలో ఎలా క్రోళ్ళు డెవలప్ అవుతున్నాయి? అసలు ఒరిజినల్ తెచ్చిన దగ్గర ఉండాలి కదా. ఇప్పుడు బంగ్లాదేశ్ బ్రీడ్ అన్నారు ఇది, అసలు వాళ్ళ దగ్గర వందల సంఖ్యలో వేల సంఖ్యలో వాళ్ళు డెవలప్ చేయాలి అంటే అక్కడ పొదిగి ఉండాలి కదా, అక్కడ పిల్లలు చేసి ఉండాలి కదా. అలా జరగని సిచ్యువేషన్లో ఇది ఎలా ఒరిజినల్ బ్రీడ్ అవుతుంది? పక్కా చెబుతూనే ఉన్నారు, ఇది పక్కన అసిల్ క్రాస్ కానీ ఇవి ఉన్నాయి, అవి క్రాస్ బ్రీడ్స్, లేదా వేరే ఉన్నాయి, వేరే కొన్ని కొన్ని బ్రీడ్స్, అవి క్రాస్ బ్రీడ్స్ అని పక్కా చెబుతున్నారు. మరి దీన్ని మాత్రం ఎందుకు నమ్మించాలని ట్రై చేస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. ఎవరైతే హ్యాచరీస్ కానీ ఎవరైతే పెద్ద రైతులు ఉన్నారో వాళ్ళు కేవలం ఈ సోనాలి ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు సొమ్ము చేసుకోవటం కోసం మాత్రమే చెబుతున్నటువంటి మాటలు కానీ ఇది ముమ్మాటికి ఒరిజినల్ బ్రీడ్ కాదు, క్రాస్ బ్రీడ్. ఖచ్చితంగా దీన్ని క్రాస్ బ్రీడ్ అనే చెప్పొచ్చు. దీని మూలాలు, దీని మూలాంశాలు మొత్తం కూడా నాకు తెలిసినంత వరకు కడక్నాథ్ మనలో మన దగ్గర ఎలాగైతే వేరే స్టేట్లో పుట్టి మన దగ్గర ప్రజెంట్ మన దగ్గరికి ఎలాగైతే వచ్చిందో అలానే ఇది కూడా వేరే స్టేట్లో క్రాస్ బ్రీడ్గా పుట్టి మన దగ్గరకు వచ్చింది. కాబట్టి మిత్రులారా, దయచేసి ఎవరైనా సోనాలిని ఒరిజినల్ బ్రీడ్ అని ఎవరైతే పెద్ద రైతులు కానీ హ్యాచరీస్ వాళ్ళు కానీ లేదా ఇంకెవరైనా మన మిత్రులు కానీ చెబితే ఎట్టి పరిస్థితుల్లో నమ్మకండి. ఎందుకంటే వాళ్ళు చెప్పేది వాళ్ళకే అసలు నాకు తెలిసినంతవరకు వాళ్ళకే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది లేదు దీని గురించి. ఇంకా మనకేం చెబుతారు చెప్పమనండి. నిజంగా ఇదే గనక వాళ్ళు ఒరిజినల్ బ్రీడ్ అంటే ఒక్క నా దగ్గర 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 ఇప్పుడు నూట డెబ్బై నుంచి నూట ఎనభై ఉంటాయండి కోళ్ళు. ఇందులో వంద నుంచి నూట ఇరవై పెట్టలు ఉన్నాయి. ఈ పెట్టల్లో ఏ ఒక్క పెట్టనైనా ఒక్క పెట్టనైనా గుడ్లు పెట్టించి ఆ ఒక్క పెట్టనే పొదిగించి ఆ ఒక్క పెట్ట చేత పిల్లలు తీయించమనండి. ఇది క్రాస్ బ్రీడ్ కాదు, ఒరిజినల్ బ్రీడ్ అని నేను ఒప్పుకుంటాను.
కాబట్టి మిత్రులారా, ఇది ఒరిజినల్ బ్రీడ్ అంటే ఎవరు నమ్మకండి, నమ్మి మోసపోకండి. దయచేసి దీన్ని ఫార్మింగ్ చేయటాన్ని కూడా కొంచెం తగ్గించండి. ఎవరైతే చిన్న రైతులు ఉన్నారో, నేను ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టు ఎవరైతే చిన్న రైతులు ఉన్నారో వాళ్ళు దయచేసి దీన్ని ఫార్మింగ్ తగ్గించి మీరు అప్పుల పాలు కాకుండా చూసుకోండి. Thank you, ధన్యవాదాలండి. ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియోకి సపోర్ట్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.